Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in UK. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు తమ్మునేల్లో చూసారు కదా, తమ్మునేల్లో చూపించినట్టుగా నా పట్టు Sarees Collection మొత్తం చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి నా పట్టు శారీస్, అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని చేస్తున్నాను. ఇక్కడైతే నేను డ్రేప్ చేసుకొని చూపించలేను, కానీ నేను డ్రేప్ చేసుకున్న ఫొటోస్ ఇక్కడ యాడ్ చేస్తాను వీడియోలో ప్రతి శారీది, అది చూసేయండి. అలాగే నేను ప్రైజెస్ ఎంత, నేను ఎక్కడ తీసుకున్నాను కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చూసేద్దాం రండి. ఈ శారీ వచ్చేసి మా పిల్లల ధోతి సెరమనీకి నేను తీసుకున్నానండి. చాలా బాగుంటుంది. ఎల్లో అండ్ బ్లూలా ఉంటుంది అన్నమాట. ఇది ఒక రకమైన లైట్ బ్లూలా ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అయితే. దీని ప్రైస్ వచ్చేసి 26,800 పడిందండి. నేను ఇది వరమహాలక్ష్మిలో తీసుకున్నాను 2 ఇయర్స్ బ్యాక్ అన్నమాట. చాలా బాగుంటుంది. దీని పళ్ళు వచ్చేసేసి ఇలా ఉంటుంది. కొద్దిగా టైం పడుతుంది పళ్ళు ఇవి చూపించడానికి. చూసేయండి, ఇలా ఉంటుందన్నమాట. నేను మొత్తము కట్టుకొని చూపించలేను, కానీ ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ అయితే. ఇలా మనం వేసుకున్నామంటే అద్దరిపోతుంది ఈ శారీ కలర్ మనకి. నాకైతే చాలా బాగుంది. ఫంక్షన్లో చాలామంది శారీ ఎక్కడ తీసుకున్నామని అడిగారనమాట. చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ. మనమే హైలైట్ కనిపిస్తాము. ఈ ఎల్లో కలర్ అలా ఉందన్నమాట, చాలా బ్రైట్ లుక్ వస్తుంది.
ఇది కంచి పట్టు శారీ అండి. ఈ శారీకి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించుకున్నాను. ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్కే నేను అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
శారీకి పళ్ళుకి మనం ఇలా వేయించామండి, కొంగులు అనమాట. కొంగు ముళ్ళు వేయించాను నేను సపరేట్గా, అది అంతే. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి నేను నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తానండి. ఇప్పుడు బ్లౌజెస్ కూడా చూపించాలి అంటే చాలా టైం ఎక్కువ పడుతుంది. ఈ శారీ వచ్చేసి మా మేనకోడళ్ళ శారీ ఫంక్షన్కి తీసుకున్నాను నేను. చాలా బాగుంది కలర్. ఇలా బిగ్ బార్డర్ వచ్చిందనమాట. ఇది లావెండర్ కలర్లో పిస్తా గ్రీన్కి ఇలా వచ్చిందండి. దీని పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట.
ఇలా ఉంటుంది ఈ శారీ, ఇలా వస్తుందండి. పెద్ద బార్డర్ కింద మనకి చాలా బాగుంటుంది ఇది. దీని ఫోటో కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసేసి మనకి 23,000 చేంజ్ పడింది నాకు. దీన్ని సిఎంఆర్లో తీసుకున్నాను నేను, దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో. ఈ శారీ కూడా నాకు చాలా నచ్చింది. అసలు చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి ఈ 2 శారీస్ అయితే. రీసెంట్ టైమ్స్లో తీసుకున్నాను నేను. ఇది ఈ శారీ ఎల్లో శారీ వచ్చేసి 2 ఇయర్స్ బ్యాక్, ఈ శారీ వచ్చేసి 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. మనకి ఇది లైట్గా కృష్ణ కలర్ లాగా బార్డర్ వస్తుంది, కార్నర్ ఇది హైలైట్ కనిపిస్తుంది అనమాట. మనకి లావెండర్ కలర్ పళ్ళు ఇది వస్తుంది. నేను ఇలా కొంగు ముళ్ళు వేయించాను. మనం ఇది సపరేట్గా బ్లౌజెస్ స్టిచ్ చేసే వాళ్ళ దగ్గర అలా చేయించుకోవచ్చు. చాలా మంచి లుక్ ఉందన్నమాట అది వేయిస్తే మనకి చాలా బాగుంది. చూడండి, ఇలా పర్పుల్ అండ్ గ్రీన్ మిక్స్ చేసి చేశారు, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ ఈ పట్టు శారీ వచ్చేసి మా అన్నయ్య మ్యారేజ్కి తీసుకున్నాను నేను. ఇది చాలా బాగుంటుంది కలరు, మనకి బ్రింజాల్ కలర్లా ఉంటుంది. చూడండి ఇలా వస్తుంది పళ్ళు, ఇలా మొత్తం సెల్ఫ్ కలర్ అన్నమాట ఇది. ఇది మొత్తం శారీ ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది లుక్ అయితే. మనం వేసుకుంటే బ్రైట్గా ఉన్న వాళ్ళకి ఈ కలర్ అద్దిరిపోతుంది, చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. దీన్ని వచ్చేసి నేను రెడ్డి బ్రదర్స్లో తీసుకున్నాను, కొత్తపేటలో అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి అప్పుడు 11,000 పడిందండి. ఇది చాలా ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. చాలా బాగుంటుంది పట్టు మాత్రము. చూడండి ఎంత బాగుందో కలరు. దీని బ్లౌజ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దీనికి మగ్గం వర్క్ వేయించుకున్నాను. ఇలా ఉంటుంది శారీ మొత్తము. దీని ఫోటో కూడా నేను యాడ్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూసేద్దాము. ఇది నా మ్యారేజ్ శారీ అండి. నాకు చాలా నచ్చుతుంది. ఈ గ్రీన్ అన్నమాట, లైట్ మెహందీ గ్రీన్ లా ఉంటుందన్నమాట. పెసర్ గ్రీన్ అంటారు కదా, ఆ కలరు చాలా బాగుంటుంది ఈ శారీ. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. నా పెళ్ళి శారీ అండి ఇది.
ఇలా ఉంటుంది, చాలా లుక్ బాగుంటుంది కలర్ అయితే. అప్పుడు ఎక్కువగా ఇవే కలర్స్ వచ్చాయి కదా, నాకు ఈ కలర్ చాలా నచ్చింది, అందుకే ఈ కలర్ తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి అప్పుడు 6600 పడిందండి. పట్టు శారీ మ్యారేజ్కి, పెళ్ళిలో అంత ఎక్స్పెన్సివ్ పెడితే మళ్ళీ మొత్తం పాడవుతుందని ఎక్కువగా పెట్టి తీసుకోలేదు మా వాళ్ళు. చూడండి ఇలా ఉంటుంది మొత్తం శారీ. నాకైతే కలర్ బాగా సెట్ అవుతుందండి ఇది. ఇది వచ్చేసి బ్లూ కలర్, రాయల్ బ్లూ అండి. మంచి షైనీ ఉంటుంది. దీని పళ్ళు ఇట్లా ఇలా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ శారీ ఇలా చాలా బాగుంటుంది. ఇది కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేను అన్ని వీడియోస్లో డ్రైప్ చేసుకొని చూపించలేను కదా, అందుకే ఫొటోస్ యాడ్ చేస్తాను అన్నాను కదా, ఫొటోస్ పెడతాను చూసేయండి. ఇలా వస్తుంది పళ్ళు మొత్తము. బార్డర్ ఇలా అప్పుడు చిన్న బార్డర్సే వచ్చేవండి. ఇది కూడా నా మ్యారేజ్ టైంలో తీసుకున్న శారీ. ఇది 12,000 అలా పడిందండి ప్రైస్, 12,000 వరకు పడింది. చాలా బాగుంటుంది ఇది. గోల్డెన్ షైన్గా ఉంటుంది బార్డర్ మొత్తము, స్మాల్ బార్డర్ అనమాట. ఇది ఎవరికైనా బాగుంటుందండి రాయల్ బ్లూ. చూడండి, దీని బ్లౌజ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ శారీ చూసేద్దాము. దీనికి నేను చిక్కడపల్లిలో ఒక హ్యాండ్లూమ్ శారీస్ రెడీ చేసే వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ శారీ అండి, బేబీ పింక్. మంచిగా ఉంటుంది కలర్, బ్రైట్గా కనిపిస్తాం మనము. నేను ఇది నా రిసెప్షన్లో కట్టుకున్నాను. లైట్ పింక్లా ఉంటుంది, బేబీ పింక్ అనమాట. మీనాకారి వర్క్ వచ్చిందండి ఇలా బార్డర్కి మొత్తము, ఇలా గ్రీన్లో వచ్చిందనమాట పింక్ శారీకి. ఇలా ఉంటుంది మొత్తం శారీ. శారీ మొత్తం ఇలా మ్యాంగోస్ వచ్చాయి, బ్లూ బూటా లాగా వచ్చింది మ్యాంగోస్ది. దీని ఫోటో కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు చూసేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 9,900 పడిందండి. చాలా బాగుంటుంది కలర్ అయితే ఇలా వేసుకుంటే. ఇప్పుడు నా నెక్స్ట్ శారీ అండి. ఇది పోచంపల్లి పట్టు అంటారు కదా, అదండి ఇది.
నాకు బ్లాక్ కలర్ ఏం లేవని తీసుకున్నాను. చాలా బాగా నచ్చుతుంది నాకు. ఇందులో పళ్ళు పింక్ వస్తుంది, రాణి పింక్ ఇలా ఉంటుందన్నమాట. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. కొద్దిగా పెద్ద బార్డర్ ఉంటుంది మనకి, చాలా హైలైట్గా కనిపిస్తాము. ఇది బ్లాక్ అండ్ పింక్లో మనము ఇలా వేసుకుంటే చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా అందంగా కనిపిస్తాము. బ్లాక్ ఎంతమందికి నచ్చుతుంది పట్టు శారీస్లో చెప్పండి. ఇది మా యానివర్సరీ డేకి తీసుకున్నామన్నమాట. ఈ శారీని ఆన్లైన్లో చూస్తే మాకు ఇండియాలో మా అత్తమ్మ వాళ్ళు ఇండియాలో తీసుకున్నారు. వాళ్ళకి ఫోటో ఇది పంపిస్తే సేమ్ ఇలా తీసుకోండి అంటే నాకు చాలా నచ్చింది కలర్ బ్లాక్ అండ్ పింక్. దీని ప్రైస్ వచ్చేసి 7700 అలా పడిందండి. నెక్స్ట్ ఈ శారీ అండి, మా అన్నయ్య మ్యారేజ్కి తీసుకున్నాను. ఇది మా బ్రదర్ పెళ్ళిలో. ఇందాక చూపించింది బ్రింజాల్ కలర్, రిసెప్షన్కి కట్టుకున్నాను. ఇదేమో మ్యారేజ్లో కట్టుకున్నాను. ఇలా కృష్ణ గ్రీన్ వస్తుందన్నమాట. దీనికి చూడండి ఇలా వస్తుంది. మంచి కుంకుమ కలర్ అండి ఇది. శారీ కలర్ చాలా బాగుంటుంది, మనం కట్టుకుంటే చాలా హైలైట్గా కనిపిస్తాము మనమే. చాలా నచ్చింది నాకు ఇది. దీని ఫోటో కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. పెళ్ళిలో నాకు చాలా నచ్చి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసేసి 9000 చేంజ్ పడిందండి. ఇది రెడ్డి బ్రదర్స్లో తీసుకున్నాను, కొత్తపేటలో. దీని బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తాయి. అప్పుడు అన్నీ శారీస్ స్మాల్ బార్డర్స్వే ఉండే అండి. పట్టు శారీస్కి మనం అన్నీ ఇలా కొంగులు వేయించుకుంటే పోగులు అవ్వకుండా ఉంటాయండి. అందుకే మ్యాక్సిమమ్ నా శారీస్కి కొంగులు వేయించే ఉంటాయన్నమాట. మంచిగా ఉంటుంది లుక్ కూడా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఉప్పాడ పట్టండి. నాకు మా మమ్మీ వాళ్ళు ఓడి బియ్యం పోసే అప్పుడు తీసుకున్నా అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 6600 పడింది. ఇది శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఉప్పాడ పట్టు, మనకి బార్డర్ షైనీగా ఉంటుంది. చాలా నచ్చింది నాకు ఈ కలర్. ఇది మేము ఆర్కే కలెక్షన్స్ అని ఉంది కదా దిల్సుఖ్నగర్లో, అక్కడ తీసుకున్నాము మా వదిన నేను వెళ్ళి. నాకు ఈ కలర్ బాగా నచ్చింది, మా మమ్మీకి కూడా నచ్చేసింది, తనకి ఇవ్వమన్నది. ఇది చాలా బాగుంది కదా. నేను ఈ పిక్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, ఫోటో చూసేయండి.
నేను దీనికి మగ్గం వర్క్ వేయించుకున్నానండి. ఈ శారీకి బ్లౌజ్కి, ఈ శారీలో వచ్చిన బ్లౌజ్కే వేయించుకున్నాను. నేను సపరేట్గా ఏం బ్లౌజ్ తీసుకోలేదు. నేను ఆ వీడియో నెక్స్ట్ బ్లౌజెస్ బ్లాగ్ చేసినప్పుడు చూపిస్తాను. చాలా బాగుంది. దీనిపైన వచ్చిన మగ్గం వర్క్ చాలా నీట్గా, చాలా లుక్ బాగుందన్నమాట. నాకు చాలా నచ్చేసింది. మీకు అది కూడా చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఉప్పాడ శారీ అయితే. చాలా లుక్ కూడా రిచ్ లుక్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీరు తీసుకోవాలనుకుంటే ఇలాంటివి తీసుకోండి. అసలు కట్టుకున్నా మనకి వెయిట్ అనిపించవు, చాలా బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ శారీ నేను ఇక్కడ మా హౌస్ తీసుకున్నప్పుడు నేను తీసుకొచ్చుకున్నాను. ఇది ఒకటి స్పేర్లో కొత్త శారీ తెచ్చుకున్నాను అనమాట ఇండియా వెళ్ళినప్పుడు. ఇది కూడా ఉప్పాడ శారీయే. ఉప్పాడలోనే ఇది 3 కలర్స్ వచ్చింది. నా దగ్గర ఇలా 3 కలర్స్ ఏం లేవు. లంగా హోని శారీలా ఉంటుంది ఇది కట్టుకుంటే. నేను దీని ఫోటో కూడా యాడ్ చేస్తాను. ఇది కొంచెము జర్నీలో కట్టుకున్నా అనమాట. నేను ఒక 3-4 అవర్స్ జర్నీలో, ఆ తర్వాత ఐరన్ చేయలేదు, అందుకే కొద్దిగా ముడతలు ఉంది. ఈ శారీ ఇలా బ్లూ వస్తుంది. ఇలా లంగా హోని శారీ లాగా 3 కలర్స్ వచ్చాయి దీంట్లో. పళ్ళు గ్రీన్, ఇక్కడ పర్పుల్ లాగా ఉంది, ఇది బ్రింజాల్ లాగా కలర్, ఇది బ్లూ, ఇలా వస్తుంది అనమాట లుక్ మొత్తం మనకి. ఇక్కడ కుచ్చిళ్ళలో బ్లూ వస్తుంది అనమాట మనకి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6900 అలా పడింది. నేను రామ్నగర్లో తీసుకున్నాను. ఇది రామ్నగర్లో ఎక్కడంటే శ్రీనివాస షాప్ ఉంటుంది కదా, శ్రీనివాస కలెక్షన్స్, అక్కడ తీసుకున్నాను అనమాట. మొత్తం జర్నీలో కట్టుకున్నాను. ఇది ఇక్కడ టెంపుల్కి బర్మింగమ్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను అనమాట. అందుకే ఇది మొత్తము ఇలా అయిపోయింది శారీ. దీన్ని ఐరన్ చేసి మంచిగా సెట్ చేయాలి. చాలా బాగుంటుంది కలర్ కూడా కట్టుకుంటే. మనకి మెజంతా పింక్ లాగా అలా ఉంటుంది, పర్పుల్ అలా మిక్స్ అయ్యి ఉంటుంది ఈ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మా మమ్మీ వాళ్ళు నాకు ఓడి బియ్యంకి తెచ్చారు. మా మమ్మీ డాడీ కలిసి తెచ్చిన శారీ నాకు ఇది. నాకు చాలా నచ్చుతుంది అనమాట. ఇది ఇన్సైడ్ వస్తుంది.
సిల్వర్ కలర్ వచ్చింది. ఇది బనారస్ పట్టు అంటారు కదా, అలా ఉంది. ఇది బనారసి శారీ లాగా, కలర్ మాత్రం బాగుంటుంది. దీని ఫోటో కూడా నేను యాడ్ చేస్తాను. ఇలా వేసుకుంటే బాగుంది కదా. వాళ్ళు ఇది ఒక 6000 అలా ప్రైస్ పడిందని చెప్పింది మా మమ్మీ. బనారస్ అన్నమాట ఇది. ఇలా వస్తుంది సిల్వర్ బార్డరు, చాలా బాగుంటుంది కలర్ కూడా. దీన్ని చాలాసార్లే కట్టుకున్నాను, నాకు ఇది కలర్ బాగా నచ్చిందని. నెక్స్ట్ శారీ అండి, ఇది ఇలా చెక్స్ మోడల్ తీసుకున్నాను. మా బాబు బర్త్డే అప్పుడు నేను ఇండియాకి వెళ్తే అక్కడ తీసుకున్నాను. ఉప్పాడలోనే ఇది చెక్స్ మోడల్ అనమాట. దీనికి ఇది కూడా లంగా హోనీ టైప్ ఉంటుంది. ఇలా చెక్స్ ఒకవైపు కుచ్చిళ్ళలో చెక్స్ వస్తాయి. మనకి పళ్ళు ఏమో ఇలా వస్తుంది, కృష్ణ కలర్ గ్రీన్ లాగా ఉంటుంది. మనకేమో పళ్ళు ఇలా ఉంటుంది, పైన ఇక్కడనేమో ఇలా వస్తుంది. బాగుంటుంది కలర్ కూడా కట్టుకుంటే. ఇది 8000 ప్రైస్ పడిందండి. నెక్స్ట్ ఈ శారీ అండి, పీచ్ కలర్, బాగుంటుంది కలర్ కూడా. చూడ్డానికి లైట్ కలర్, పేస్టల్ కలర్లా ఉంటుంది పీచ్ కలర్. దీని బార్డర్ వచ్చేసి ఇలా బ్రైట్ పింక్ వస్తుంది. నేను ఇది ఇక్కడ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా అండి. బనారస్ పట్టు అన్నమాట. ఇది బనారస్ శారీలా ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంటుంది, బాగుంటుంది కలర్ కూడా. మనం కట్టుకుంటే బ్రైట్గా కనిపిస్తాము. ఇలా వస్తుంది, షైన్ షైన్గా ఉంటుంది. బనారస్ అన్నీ అలాగే ఉంటాయి కదా, ఇలా వస్తుంది అనమాట శారీ మాత్రం. నెక్స్ట్ ఇది ప్రైస్ వచ్చేసి నాకు 42 పౌండ్స్ పడిందండి ఇక్కడ. అంటే 4200 మన ఇండియన్ కరెన్సీలో. మరి ఎక్స్పెన్సివ్ శారీ ఏం తీసుకోలేదు, ఆన్లైన్లో కదా, మళ్ళీ డెలివరీ ఎలా వస్తుందో అని నేను భయపడి తీసుకోలేదన్నమాట. నెక్స్ట్ ఈ శారీ అండి, మా మమ్మీ వాళ్ళు పంపించారు ఇది నాకు ఇక్కడికి. కుబేరా పట్టు అంటారు కదా, అది మంచి ఎల్లో, ఇది లెమన్ ఎల్లో లాగుంటుంది, మంచి కలర్ అన్నమాట. బ్లూ సిల్వర్ బార్డర్ వచ్చింది, ఇలా ఉంటుంది ఎల్లో కలర్. మనకి పోచంపల్లి బార్డర్ లా కూడా ఇచ్చారు మిక్స్డ్ దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి ఒక 6000 చేంజ్ పడిందండి. నెక్స్ట్ ఈ శారీ నేను ఇంకా కట్టుకోనే లేదండి, ఉప్పాడ పట్టు ఇది. ఒకటి స్పేర్లో పండగలకి ఏమైనా బర్త్డేస్కి ఉంటుందని తెచ్చుకున్నాను. Light pastel colour, light green లా ఉంది ఇది.
పేస్టల్ గ్రీన్ అనమాట. బార్డర్ ఏమో కాపర్ బార్డర్లా వచ్చింది. ఇది ఇలా వచ్చింది, మొత్తం బూటా వచ్చింది. నేను కొంగులు వేయించుకున్నాను. ఇది ఇలా పళ్ళు ఏమో ఇలా ఉంటుందన్నమాట. బాగుంది కదా. ఈ శారీ ప్రైస్ ఓన్లీ 3000 పడిందండి. ఇక్కడ ఎప్పుడైనా ఫెస్టివల్స్కి అలా కట్టుకుంటాను తెచ్చుకున్నాను. సిఎంఆర్లో తీసుకున్న ఓన్లీ 3000 ప్రైస్ పడింది. లైట్ వెయిట్ కూడా ఉంది. ఉప్పాడ పట్టులా ఉంది ఇది కొంచెము, కాకపోతే మొత్తం ఉప్పాడ అని చెప్పలేను నేను, సిమిలర్గా ఉంది దానిలాగే. బాగుంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసి బనారస్ పట్టు. నేను ఇక్కడే ఆర్డర్ చేసుకున్నాను. పింక్ కలర్కి ఇలా డార్క్ నెవీ బ్లూలా వచ్చింది. పళ్ళు కూడా షైన్ షైన్గా బాగుంటుంది. పళ్ళు ఇలా వచ్చిందనమాట, పింక్ ఇంకా నెవీ బ్లూ. ఈ కాంబినేషన్ వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. చాలా మంచి లుక్ ఉందన్నమాట ఇది కట్టుకుంటే మాత్రము. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇది లుక్ అయితే ఒక 8000 9000 పెట్టిన శారీలా ఉంటుంది కట్టుకుంటే మాత్రము. ఓన్లీ 40 పౌండ్సే పడింది నాకు. చాలా బాగుంటుంది శారీ కలర్ అయితే కట్టుకుంటే మాత్రము. నేవీ బ్లూ, ఇది డార్క్ కలర్ ఉంటుంది. మొత్తము ఇలా వస్తుంది అనమాట నెమలికలతో. ఇదండి నా పట్టు శారీస్ కలెక్షన్స్ వ్లాగ్. చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్నీ. మీకు ఏ కలర్ బాగా నచ్చింది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో మొత్తం నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching my video. Bye now.